Mangalagiri Shri Ganga Bhramaramba సమేత శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ స్వామివారి కళ్యాణం జరిగిన సందర్భంగా స్థానిక రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారిచే శనివారం సాయంత్రం అమ్మవారికి సారి సమర్పణ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వర్తించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చెరుకూరి లక్ష్మి. ఇప్పుడు నేను మాట్లాడేది టైమ్స్ ఛానల్లో మాట్లాడుతున్నాను. అట్లాగే శ్రీ రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు పదో సంవత్సరంలో అడుగుపెట్టి ఆ అమ్ దేవ అమృతాన్ని మింగిన వాళ్ళందరినీ దేవతలు అని అంటారు. అమృతాన్ని కాకుండా గరళాన్ని మింగి మా శివయ్య దేవదేవుడు అయ్యాడు. అలాంటి దేవదేవుణ్ణి మా జగన్మాత పార్వతీదేవి పెళ్లాడిన సందర్భంగా శ్రీ రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు మహిళలందరూ కూడా కలిసి ఇవాళ సార కార్యక్రమాన్ని సమర్పించడం జరుగుతుంది. అట్లాగే మంగళగిరిలో మొట్టమొదటిగా శివాలయంలో సార కార్యక్రమం సారే నిర్వహణ కార్యక్రమం జరిగిన తరువాత మిగతా అన్ని గుళ్ళల్లో కూడా సమర్పించడం జరుగుతుందండి. అలాగే దీనికి కార్యనిర్వాహకు నిర్వాహకులు కూడా కొనకళ్ళ రమాదేవి గారు, చెరుకూరి నాగేశ్వరి గారు, వనమ అన్నపూర్ణ గారు, శ్రీకాకుళం పద్మావతి దేవి గారు. మిగతా అంశాలన్నీ కూడా టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
గోత్రం మీ భర్త గారి పేరు, ఇంట్లో ఉంటే తర్వాత అత్తమామల పేరు, ముందు మీ భర్త గారు చెప్పిన తర్వాత అత్తమామలు పిల్లల పేర్లు అందరూ చెప్పుకోండి మనసులో కూడా. సకుటుంబస్య సపరివారస్య సమేతానం సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయాయురార్యైశ్వర్యాభివృద్ధ్యర్థం మంగళాద్రిక్షేత్ర పునర్వాస దివిష్టవాలయ మధ్యే శ్రీ గంగా ప్రారంభ మల్లేశ్వర స్వామి మహాశివరాత్రి శాంతి కళ్యాణ మహోత్సవ పురస్కార దివ్య రథోత్సవ తదనంతర ప్రథమ దివసే పౌళింపు పుష్పయాగోత్సవ సమయ ఆరంభ సమయ శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజ మహిళా సహోదరి వనితా లలితాదేవి స్వరూపిణి వనితా సోదరి సహబృందాది సాచర్య సకల వస్త్ర సుగంధ పరిమళాల సౌగంధి గులాబీ తామర కలువ కదంబ పారిజాత జాజి చామంతి పున్నాగ నాగవల్లి నందివర్ధన మల్లెమాల సంపంగి మందార మకరంద ఫలాప పుష్పాది నారికేళ నూతన వస్త్ర రంభాఫల దాడిమి ఫల సకల స్వర్ణ ప్రత్యామ్నాయ కంకణాభరణ సర్వాభరణ భూషిత శ్రీ గంగా భ్రమరాంబిక ప్రథమ నూతన వస్త్ర సారాయ మహోత్సవ శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు భక్త సమాజం వనితా సహోదరియ సహృదయ అన్యోన్య అనురాగ ఆదర్శ అభిమాన ఆహ్లాదకర ప్రథమ తాంబూలం సమర్పయామి. ప్రథమ గణపతి పూజాం కరిష్యే. కొబ్బరికాయ కొట్టారు మీ నీళ్ళు పోయమ్మ. ఎప్పుడు వచ్చినా సారి పెట్టేప్పుడు ఇక్కడ కొట్టేసి అన్నవి తీసుకుని ఆయన వస్త్రం దీని మీద పెట్టి ఒక పుష్పం ఆయన మీద పాదాలు లెగ్గేసి ఆ స్వామి వారి మీద పసుపు కుంకుమ ఉంది వస్త్రం మీద ఇట్లా అంటించు ఆయన సమర్పించినట్లుగా. నూతన వస్త్రం దద్యాదు ప్రథమ పూజిత అగ్రతాంబూలాయ అగ్రపూజ్యాయ ఆది దంపతి సుతాయ శ్రీ మహాగణపతయే నమః. డుండి గణపతయే నమః. నువ్వు ఇట్లా మూడు సార్లు చెప్పమ్మా. నూతన వస్త్రం సమర్పయామి.
ఆ.
అందరికీ నమస్కారం. మంగళగిరి టైమ్స్ ఛానల్కి స్వాగతం. నా పేరు చెరుకూరి హరిణి. ఓం నమ శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. శంభో శంకర హరహర మహాదేవ. రెండు వైష్ణవాలయాల మధ్య ఉన్న మన మంగళగిరిలోని శివాలయంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి సందర్భంగా శివయ్య కళ్యాణం జరిగింది. ఈ కళ్యాణం జరిగిన సందర్భంగా శ్రీ రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారి ఆధ్వర్యంలో అమ్మవారికి చీర సార అనేది తీసుకురావటం ఆనవాయితీగా వస్తుంది. ఈ సారె కార్యక్రమం అనేది గత పది సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఈ సారె కార్యక్రమంలో ఈ సా భక్త సమాజం వారు మరియు మంగళగిరి మహిళలందరూ కూడా పాల్గొని ఉంటారు. ఈ సమాజంలో ఈ రాజలక్ష్మి అమ్మవారి గ్రూప్లో ముఖ్యులుగా కొనకళ్ళ రమాదేవి గారు, చెరుకూరి నాగేశ్వరి గారు, శ్రీకాకుళం పద్మావతి గారు, వనమ అన్నపూర్ణ గారు, మిగిలిన మహిళలందరి ఆధ్వర్యంలో ఈ సారె కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. మొట్టమొదటిగా మహాశివరాత్రికి శివుని కళ్యాణం తర్వాత సారె సమర్పించడం, తర్వాత నరసింహస్వామి వారికి అదేవిధంగా సమర్పించడం, తర్వాత శ్రీరామనవమికి, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి, ఇలా మొదలుకొని అన్ని దేవాలయాల్లో కూడా కళ్యాణం తర్వాత సారె సమర్పణ అనేది జరుగుతూ వస్తుంది. ఈ కార్యక్రమంలో మంగళగిరి పట్టణంలోని మహిళలందరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందుతారు.
అందరికీ నమస్కారం అండి. రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు అమ్మవారికి సారా సమర్పణ కార్యక్రమం అనేది జరుపుతూ ఉంటారండి. తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇది పదో సంవత్సరంలోకి విజయవంతంగా అడుగుపెట్టామండి. ఈ సారా కార్యక్రమం మొట్టమొదటిగా శివ ఈశ్వర కళ్యాణం అయిన తరువాత అమ్మవారికి సారా సమర్పించడం అనేది జరుగుతుందండి. దీనికి శ్యామ్ సుందర్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా తోటి మహిళలందరి సహకారంతో అమ్మవారికి సారా అనేది సమర్పిస్తున్నాము. మన ఇంటి ఆడపిల్లకి ఎలా అయితే సారె సమర్పిస్తామో ఒడి నింపటం అనేది, అలాగే అమ్మవారికి కూడా సారె సమర్పించటం జరుగుతుందండి. అమ్మవారు స కృప మా అందరికీ ఉండాలని, ఆ ఈశ్వరుడి రక్షలో మేమందరం ఉండాలని కోరుకుంటున్నాం. సనాతన ధర్మాలు ఇప్పుడు ఉన్న వాళ్ళకి తెలియడం లేదు. సారె సమర్పించడం అనేది ఏంటో కూడా సరిగ్గా తెలియదు. కళ్యాణం అయిన తరువాత ప్రతి ఆడపిల్లకి ఇది జరిగే తంతే. అమ్మవారిని మా ఇంటి ఆడపడుచుగా భావిస్తూ ఆ జగన్మాతని మాకు దగ్గరగా ఉండేటట్లు అమ్మవారికి సారె సమర్పించడం జరుగుతుందండి. ఈ సహకారాన్ని ఆ అమ్మవారి కృప వల్లను, తోటి మహిళల కృప వల్ల, అలాగే రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం కమిటీ వారు అందరూ సహకారాలతో విజయవంతంగా పదో సంవత్సరంలోకి అడుగుపెట్టామండి. ఆ ఈశ్వరుడి కృప మా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. నిన్ను విడిసి ఉండలేమయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేమయ్యా, నిన్ను విడిసి ఉండలేము కన్నా తండ్రి వాగుట చేత, నిన్ను విడిసి ఉండలేము కన్నా తండ్రి వాగుట చేత, ఎంచబోకు నేరముని సిన్ని కుమారుడనయ్యా శివా, నిన్ను విడిసి ఉండలేమయ్యా.
సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు ఆర్తి నీవు, పరమ పురుష భవా శివ, నిన్ను విడిసి ఉండలేమయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేమయ్యా మా దేవ శంభో, నిన్ను విడిసి ఉండలేమయ్యా.
ఇచ్చిన దండ వీళ్ళు వీరభద్రుడికి ఇచ్చినపు ఓ పళ్ళెం కూడా వస్త్రం ఉందా వీరభద్రుడికి? ఈ వస్త్రము ఇది రెండు ఆయన పాదాల దగ్గర పెట్టి చేసేసేళ్ళు.
స్వామి మహాశివరాత్రి శాంతి కళ్యాణ పురస్కార రథోత్సవ అనంతర షోడశ దినే పౌడింప పుష్పయాగోత్సవ భవతే సకల శ్రీ గంగా భ్రమరాంబిక భక్తి పారవశ్య యథాశక్తి నూతన వస్త్ర పరిమళ పుష్పాది అలంకార వస్త్రాది ప్రథమ తాంబూలం సారే మహోత్సవ సర్వద్రవ్యాణి శ్రీ మంగళగిరి పాదార గోవిందార్పణం. అస్తు. ఈ రోజు నుంచి ప్రారంభించిన మన ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా మొదటి రోజు.